హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం శ్రీరామేడు గుత్తి రోడ్లో ఉన్నాము. మనకు వచ్చేసి వేలంపాట వచ్చేసి పదిహేడు పన్నెండు బుధవారం వేలంపాట ఉంది. కావాల్సిన వారు వచ్చేసి ఆధార్ జెరాక్స్, పాన్ జెరాక్స్, ఇరవై వేల నూట ఇరవై రూపాయలు క్యాష్ తీసుకొని రండి. పదకొండు నుంచి టోకన్లు ఇస్తారు. మూడు గంటలకు వేలంపాట ఉంది. మనకు సెకండ్స్ వెహికల్స్ అన్ని అన్ని రకాల సెకండ్స్ వెహికల్స్ అన్నీ ఇక్కడ వేలంపాట వేయబడును. కార్లు, జేసీబీలు, ట్రాక్టర్లు, లారీలు, హిటాచీలు, అన్ని రకాల సెకండ్స్ వెహికల్స్ తీసుకోవాలన్న వారికి ఒక గొప్ప సువర్ణ అవకాశము. తప్పక వచ్చేసేయండి ఫ్రెండ్స్. సార్ రెండు వేల ఇరవై రెండు అప్పి సిటీ సార్ ఇది. సార్ ఈ వెహికల్కి వచ్చేసి ఓన్లీ పేపర్లు మాత్రమే సార్, రికార్డు మీరే చేయించుకోవాల్సి ఉంటుంది. మా కాస్ట్ వచ్చేసి వన్ సెవెంటీ వరకు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఈ వెహికల్కి వచ్చేసి. రెండు వేల పంతొమ్మిది టాటా జెస్ట్ ఎక్సీ ఇది ఎల్లో బోర్డులోనే life tax vehicle, F C tax insurance record అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు మూడు లక్షల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి మనకు. రెండు వేల పదహారు టయోటా ఇతియాస్ ఎల్లో బోర్డులోనే లైఫ్ ట్యాక్స్ వెహికల్. ఈ వెహికల్కి వచ్చేసి ఓన్లీ పేపర్లు మాత్రమే ఇస్తాం, రికార్డు మీరే చేయించుకోవాల్సి ఉంటుంది. మూడు లక్షల రూపాయలు ప్రైస్ ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, దీనికి కూడా నెగోషియబుల్ ఉంటుంది. రెండు వేల పదిహేడు స్విఫ్ట్ స్విఫ్ట్ వెహికల్ ఇది. ఈ వెహికల్కి వచ్చేసి ఓన్లీ తమ్ము ఉంది. ఇన్సూరెన్స్ కట్టుకుంటే ఓనర్ తంబేస్తాము. దీని కాస్ట్ వచ్చేసి మనకు త్రీ ఫిఫ్టీ ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి మనకు. హుందాయి I twenty రెండు వేల పద్దెనిమిది ఇది ఆస్టా. ఇన్సూరెన్స్ కట్టుకుంటే ఓనర్ తంబేస్తాము. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఐదు లక్షల నలభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి. మారుతి సియాజ్ ఇది రెండు వేల పదహారు మోడలు. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కట్టుకుంటే ఓనర్ తంబే ఏర్పాటు చేస్తాము. దీని కాస్ట్ వచ్చేసి మనకు నాలుగు లక్షల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కు. సార్ ఈ వెహికల్ వచ్చేసి టాటా అల్ట్రోజు రెండు వేల ఇరవై మోడలు, the ఈ డీజిల్ వెహికల్. ఇన్సూరెన్స్ కట్టుకుంటే ఓనర్ తంబు ఏర్పాటు చేస్తాము. దీని కాస్ట్ వచ్చేసి మనకు నాలుగు ఇరవై ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్ కూడా మనకు. సార్ ఆల్టో వెహికల్ సార్ ఇది రెండు వేల పదమూడు మోడలు, తంబు ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి ఒక లక్ష అరవై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్ కూడా మనకు. రెండు వేల పదహారు సఫారీ స్ట్రోమ్ సార్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల అరవై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. దీనికి వచ్చేసి ఓన్లీ పేపర్లు మాత్రమే ఇస్తాం, రికార్డు మీరే చేయించుకోవాల్సి ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి మనకు. సార్ ఈ వెహికల్ వచ్చేసి ఎక్స్ ఫైవ్ హండ్రెడ్ సార్ ఇది. ఇన్సూరెన్స్ కట్టుకుంటే ఓనర్ తంబు ఏర్పాటు చేస్తాము. మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు. దీని కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి మనకు. ఉందా I twenty sir ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్, తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి మనకు.
సుప్రో రెండు వేల ఇరవై రెండు వెహికల్. దీనికి వచ్చేసి ఓన్లీ పేపర్లు మాత్రమే ఇస్తాం, రికార్డు మీరే చేపించుకోవాల్సి ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు మూడు డెబ్బై ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి. సుప్రో వెహికల్ సార్ ఇది ఇరవై మూడు ఎండింగ్, ఇరవై నాలుగు రిజిస్ట్రేషను. ఓన్లీ పేపర్లు మాత్రమే ఇస్తాం, రికార్డు మీరే చేపించుకోవాల్సి ఉంటుంది. ఇది పెట్రోల్ ప్లస్ సిఎన్జి సార్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి మనకు నాలుగు లక్షల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, దీనికి కూడా నెగోషియబుల్ ఉంటుంది. సార్ అశోక్ లేలాండ్ దోస్త్ సార్ ఇది. సార్ ఈ వెహికల్కి వచ్చేసి మనకు ఎఫ్సి, ట్యాక్స్, ఇన్సూరెన్స్ రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఆరు లక్షల నలభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి మనకు. సార్ అశోక్ లేలాండ్ దోస్త్ ఇది రెండు వేల పదహారు మోడలు సార్. ఈ వెహికల్కి వచ్చేసి రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు నాలుగు యాభై ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఈ వెహికల్కు. సార్ రెండు వేల ఇరవై మూడు బొలెరో పికప్ సార్ ఇది one point seven version sir. ఈ వెహికల్కి వచ్చేసి రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. ఎఫ్సి, ట్యాక్స్, ఇన్సూరెన్స్ రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్ ఈ వెహికల్కి మనకు. సార్ ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మూడు బొలెరో మ్యాక్స్ పికప్ సార్ ఇది. ఈ వెహికల్కి వచ్చేసి ఎఫ్సి, ట్యాక్స్, ఇన్సూరెన్స్ రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్ కూడా మనకు. సార్ రెండు వేల ఇరవై ఒకటి టాటా ఏస్ గోల్డ్ సార్ ఇది. ఈ వెహికల్కి వచ్చేసి ఓన్లీ పేపర్లు మాత్రమే ఇస్తాం, రికార్డు మీరే చేయించుకోవాల్సి ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు రెండు ఎనభై ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఈ వెహికల్కి వచ్చేసి మనకు. సార్ ఈ వెహికల్ వచ్చేసి మహీంద్రా జీతో సార్, రెండు వేల ఇరవై మూడు వర్షను, సిఎన్జి వెహికల్ సార్ ఇది. ఈ వెహికల్ కూడా ఓన్లీ పేపర్లు మాత్రమే సార్, రికార్డు మీరే చేయించుకోవాల్సి ఉంటుంది. దీని వే దీని కాస్ట్ వచ్చేసి రెండు లక్షల ఎనభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి మనకు. సార్ ఇది మహేంద్ర అల్ఫా రెండు వేల ఇరవై రెండు మోడలు. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కట్టుకుంటే ఓనర్ తమ్మ కూడా ఏర్పాటు చేస్తాము. దీని కాస్ట్ వచ్చేసి మనకు లక్ష అరవై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఈ వెహికల్ కూడా మనకు.